నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మేము రామాలయానికి వెళ్తున్నాము.
మా ఆయన బోనం
ఎందుకనంటే శ్రీరామనవమి కదా. సో చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో పెడుతున్నాను. ఎప్పుడో అప్లోడ్ చేద్దామని అనుకున్నా, నాకు టైం దొరకలేదు అప్లోడ్ చేయడానికి. సో అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్న చిన్న లవ్లీ లవ్లీ మూమెంట్స్ అన్నట్టు ఎప్పటికైనా చూసుకోవడానికి యూజ్ అవుద్ది అన్నట్టు. సో అలాగా అసలు యాక్చువల్గా బిఫోర్ నాకు అసలు తెలీదు యూట్యూబ్ అనేది ఉంటుంది, ఇలా పెట్టుకోవచ్చు అది ఇది అని చెప్పేసి. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, వన్ ఇయర్ అవుతుంది. సో ఈ విధంగా మొత్తానికైతే మా అత్తయ్య కొబ్బరికాయ తీసుకుంటుంది, ఎందుకంటే పూజలో పెట్టుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి మా పూజ ఇంట్లో అయిపోయిన తర్వాత ఆ తర్వాత మేము గుడికి వచ్చామన్నట్టు. మాకు వాకబుల్ డిస్టెన్సే కాబట్టి వాక్ చేసుకుంటూ వచ్చేసాము పిల్లలతో పాటుగా. సో ఈ విధంగా అరేంజ్మెంట్స్ అయితే బాగా జరుగుతున్నాయి గుడిలో. చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు కూడా. మేము ఇంకా బయటనే ఉన్నాం, వీళ్ళు వస్తే కానీ నేను లోపలికి ఎంట్రీ అవ్వడం అవ్వదు. సో నడుచుకుంటూ వచ్చాం కాబట్టి లెగ్స్ అంటే కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని తల మీద కొంచెం నీళ్ళు పోసుకోవాలన్నట్టు. మా చిన్నోడి కాళ్ళు మా ఆయన కడుగుతున్నారు ఇక, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. ఫస్ట్ ఫస్ట్ మా పిల్లల ఎంట్రన్స్ ఇక. ఆ మొత్తానికైతే మండపాన్ని సిద్ధం చేశారు రాముల వారి కళ్యాణం కోసం. యాక్చువల్గా ఇది శనీశ్వరుని టెంపుల్ అన్నట్టు, చిన్నగా రామాలయము. నేను మామూలుగా నేను స్కూల్కి వెళ్ళే టైంలో మాత్రం ఇక్కడ ఒక్కొక్కసారి నాకు టైం ఉంటే రామాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిపోతాను. మా పూజ అయితే అయిపోయింది. సో నెమ్మదిగా ఇక మా అత్తయ్య మా పిల్లలకి డబ్బులు ఇస్తుంది హుండీలో వేయమని చెప్పేసి. చిల్లర దాస్తూ ఉంటుంది అన్నట్టు పిల్లలకి ఏదైనా కొనడానికి వాటి వీటికి. మీకు కూడా మీ నానమ్మలు మీ అమ్మమ్మలు గుర్తొస్తూ ఉంటారు అన్నట్టు. సేమ్ అలాగే మా పిల్లలకి మాత్రం ఎప్పుడు ఏదో ఒకటి కొంటూ ఉంటుంది, చిల్లర అన్నీ దాచుకొని. ఊరెళ్ళినా కూడా వీళ్ళు వస్తారని చెప్పేసి ముందుగానే అన్నీ చిల్లర మొత్తం కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటుంది పిల్లల్ని కొనియడం కోసం. సో ఈ విధంగా చిన్న వీడియో తీస్తున్నాను. మొత్తానికైతే ఫోటోషూట్ ఇక ఆయన ఆయన మొబైల్ ఆయన తీస్తున్నారు అన్నట్టు. దేవుని దర్శనం అయితే అయిపోయింది. మెల్లిగా ఒకసారి వీడియో తీసుకుంటున్న పూజారి గారు అని అంటే ఓకే అమ్మ తీసుకో అని చెప్పేసి అని అన్నారు. సో ఈ విధంగా మీకు చూపెట్టడం కోసం ఇది అక్కడ మండపంలో పెట్టడం కోసం సీతారాములను రెడీ చేశారన్నట్టు. నేను చిన్నగా వీడియో తీసుకుంటున్నా ఫ్యామిలీతో, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెట్టడం కోసం అని చెప్పేసి. అంటే కొన్ని వీడియోస్ అనేవి మనం నార్మల్గా అంటే ఎప్పుడో అయిపోయినాయి కదా అని అనుకుంటాం. ఎప్పుడన్నా వాటిని మళ్ళీ చూసుకోవడం అంటే ఎప్పుడైనా మనం ఓపెన్ చేసి చూసుకుంటే అది ఎంతో హ్యాపీగా ఉంటుంది అన్నట్టు. సో అందుకని చెప్పేసి ఇలాగా మా పెద్దోడు చూడండి, అది నేను కూడా కొడతాను డాడీ, అన్నయ్య కొట్టిండంటే ఆటోమేటిక్గా చిన్నోడు కూడా నేను కూడా కొడతా అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడైతే ఎత్తగలుగుతున్నాడు, ఇంకో కొన్ని రోజులైతే ఎత్తలేడు ఇక మా పిల్లల్ని. సో ఈ విధంగా మొత్తానికైతే ఆంజనేయ స్వామి గుడిలో పూజ అయితే అయిపోయింది, దర్శించుకోవడం అయిపోయింది.
చిన్న పూజారి గారు చాలా బాగా పూజ చేస్తారు, చాలా సైలెంట్గా పూజ చేస్తారు చిన్న పూజారి గారు. ఆంజనేయ స్వామి దర్శించుకోండి అందరూ. లాస్ట్లో శివాలయము, అంటే లాస్ట్లో కాదు, ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మొత్తానికైతే శివుని దర్శనం కూడా అయిపోతుంది మెల్లిమెల్లిగా. దేవుణ్ణి మేలుకొలపడం కోసం డప్పులు, డప్పులు అని అంటే వాయిద్యాలు అంటారు చూడండి, ఆ విధంగా అన్నట్టు. పైన పాత జెండా తీసేసి కొత్త జెండా పెడుతున్నారు అన్నట్టు, ఆంజనేయ స్వామిది జై శ్రీరామ్ అని చెప్పేసి. ఈ విధంగా మూడు చుట్లు దర్శించుకోవడం జరుగుతుంది అన్నట్టు. అంటే మూడు చుట్లు ప్రదర్శన అనేది అయిపోయిన తర్వాత నెమ్మదిగా రాముల వారిని, అలాగే సీతమ్మ వారిని, లక్ష్మణుని, అలాగే ఆంజనేయ స్వామి గారిని మొత్తానికైతే తీసుకొని రావడం జరుగుతుంది అన్నట్టు బయటికి. ప్రతి ఒక్కరూ డప్పులు మేళలతో ఆ విధంగా ప్రదర్శించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే దేవునికి పెళ్ళి అని చెప్పేసి మనము వాయిద్యాలతోటి మేలుకొలపడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ విధంగా అంటే పూజారి గారే పెళ్ళిలో కూర్చుంటారు, వాళ్ళ వైఫ్, పూజారి గారి వైఫ్, అలాగే వాళ్ళ పిల్లలు. నెక్స్ట్ అంటే ఈ విధంగా రాముణ్ణి, ఆయన సీతని, పూజారమ్మ, అలాగే ఆంజనేయుని పిల్లలు అలా తీసుకొని వస్తున్నారు అన్నట్టు. ఇలా తీసుకొస్తున్నప్పుడు చిన్న వీడియో, అలాగే ఒక ఫోటో తీశాను. సో ఈ విధంగా <laughs> మొత్తానికైతే చెప్పాను కదా ఇంత ముందుకు, దేవుణ్ణి తీసుకొని వస్తూ దేవునితో కూడా అంటే విగ్రహాలను పట్టుకొని కూడా ప్రదర్శన మూడు చుట్లు చేసిన తర్వాత నెమ్మదిగా ఆ యొక్క వాయిద్యాలతో ప్రదర్శన అయిపోయిన తర్వాత అందరు చూడండి ఎంత సరదాగా ఉన్నారో అసలు, చూస్తుంటే కళ్ళ పండగలాగుంది. మా పెద్ద అబ్బాయి, మా ఇంటి దగ్గరలో ఉన్న ఆంటీ వాళ్ళు, మా ఆయన, మా అత్తయ్య, మా పిల్లల్ని వెంబడిస్తూనే ఉంది. మొత్తానికైతే అమ్మవారిని అయ్యవారిని మండపంలోకి తీసుకొచ్చి అలాగా అందులో పెడుతున్నారు అన్నట్టు. ఇంకా పూజ స్టార్ట్ చేస్తారు. మొత్తానికైతే అమ్మవారిని అయ్యవారిని అక్కడ పెట్టేసి పూజ స్టార్ట్ చేస్తున్నప్పుడు నేను వీడియో తీయడం అవ్వలేదు, మా పిల్లలతోనే సరిపోయింది ఇక. సో అందుకని చెప్పేసి ఇక నేను ఆ వీడియో తీయలేదు. పూజ జరిగినప్పుడు అంటే కళ్యాణం జరిగినప్పుడు వీడియో తీయలేదు. సో ఈ విధంగానైతే పెట్టడం జరిగింది అన్నట్టు.
చిన్న పూజారులు చాలా అంటే చాలా పార్టిసిపేట్ చేస్తారు. ఎప్పుడైనా సరే నేను నార్మల్గా నా స్కూల్కి వెళ్ళే టైంలో కూడా ఈ గుడికి ఎక్కువగా వస్తూ ఉంటాను అన్నట్టు. నాకు వాకబుల్ కదా, నా నా స్కూల్కి వెళ్ళే దారిలో రాముని గుడి ఉంటుంది అన్నట్టు. సో ఎప్పుడైనా దర్శించుకొని అలాగ వెళ్ళిపోతాను. చిన్న పూజారి గారు అక్షింతలు ఇస్తున్నారు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ అక్షింతలు తల మీద వేసుకుంటే చాలా మంచిది అన్నట్టు భార్య భర్తలు. సో అందుకని చెప్పేసి చిన్న పూజారి గారు మొత్తానికైతే బొట్టు పెడుతూ అక్షింతలు చేతికి ఇచ్చేస్తున్నారు. అదైనా పెద్దవాళ్ళకి వేస్తారు, చిన్న వాళ్ళకి ఇవ్వరు. ఈ విధంగా పూజా కార్యక్రమం అయితే అయిపోయింది. లాస్ట్లో చిన్న వీడియో, ఎందుకనంటే నేను షార్ట్ వీడియోస్ పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఆ విధంగా వీడియోస్ తీసుకున్నాం మా పిల్లలతో. మా పెద్ద అబ్బాయి ఎప్పుడు అంటాడు, మమ్మీ ఎప్పుడు వీడియోలోనే వీడియోలోనే అని అంటాడు. ఎనీవేస్, నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే.